Hi viewers, welcome to my channel Avani's world. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, కృష్ణపక్షం, భాద్రపద మాసం. ఈరోజు దశమి అండి. అలాగే ఈరోజు మంగళవారం, ఆరుద్ర నక్షత్రం అయిపోయి పునర్వసు నక్షత్రం ఇంకా సేపట్లో వస్తుంది. ఈరోజు ఎవరైతే కన్ఫ్యూషన్ స్టేట్లో ఉంటారో, ఏ దారి లేదు, అన్ని దారులు మూసుకుపోయాయి అనుకున్నప్పుడు, సరైన నిర్ణయాలు తీసుకోలేము అనుకున్నప్పుడు శ్రీరామచంద్ర నామాన్ని జపించండి. ఓం శ్రీరామచంద్రాయ నమః, ఓం శ్రీరామచంద్రాయ నమః, ఓం శ్రీరామచంద్రాయ నమః. ఇక ఈరోజు మంచి మాట, మనము తల్లిదండ్రులను పూజించడం వలన, తల్లిదండ్రుల నామస్మరణ చేయడం వలన మనకు మంచి జరుగుతుంది అండి. వారి ఆశీస్సులు ఎప్పుడూ మనతో ఉంటాయి. మనము ఎప్పుడూ కూడా మంచి కార్యాలు చేయాలి, మంచి పనులు చేయాలి. అలా చేయడం వలన మనకు వారి అండదండలు, వారి తోడు అనేది ఉంటుంది. సో పితృల నామస్మరణ చేయండి. అలా చేయడం వలన దేవతలు కూడా సంతోషిస్తారు. మనం పితృలను బాధ పెడితే దేవతలు మనపై కోపగించుకుంటారు. మనపై దేవతలు కోపగించుకున్నప్పుడు, గురువులు కోపగించుకున్నప్పుడు మనం తల్లిదండ్రులను ఆశ్రయిస్తే తప్పకుండా మనం ఆ కష్టం నుంచి బయటపడతాము. దీనికి చిన్న కథ చెప్తాను. ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తి ఎప్పుడూ నలుగురికి సాయం చేస్తూ, నలుగురితో మంచిగా ఉంటూ, వ్యవసాయం చేస్తూ, కష్టపడుతూ బ్రతుకుతాడు. అతనిది వ్యవసాయ ఆధారిత కుటుంబం అన్నమాట. సో వర్షం వస్తేనే ఆ పొలం పండుతుంది. వర్షం రాకపోయినా, అకాల వర్షాలు వచ్చినా కూడా నష్టమే. ఇక తను భార్యకు పిల్లలకు అన్నం పెట్టలేని స్థితిలోకి వెళ్ళిపోతాడు. ఇక ఒకరోజు ఆ పొలం పక్కనే తన తండ్రి సమాధి ఉంటే ఆ సమాధిపై పడి ఏడుస్తూ ఉంటాడు. నాన్న, నేను ఎంత కష్టపడ్డా నా కష్టం వృధా అయింది, భార్య పిల్లలకు తిండి పెట్టలేని పరిస్థితిలో నేను ఉన్నాను అని చెప్పేసి ఏడుస్తూ అలాగే ఇంటికి వెళ్తాడు. ఆ రోజు రాత్రి కలలో తన తండ్రి కనిపించి, ఎందుకు ఇంత బాధపడుతున్నావు, నువ్వు ప్రతిరోజు 5 అడుగుల గుంత తవ్వుంటే ఈ పాటికి బావి తయారై అందులో నీళ్లు వచ్చేవి అని చెప్తాడు. అదేవిధంగా తెల్లారి లేచిన దగ్గర నుంచి తను అలాగే ప్రతిరోజు అలా గుంట తవ్వగానే కొన్ని రోజులకు అది అందులో నీళ్లు వచ్చేస్తాయి. ఆ నీటి ద్వారా అతను వ్యవసాయం చేసి గొప్ప స్థాయికి చేరుకుంటాడు, మంచి పేరు ప్రఖ్యాతలు సాధిస్తాడు. అలా మనకి పితృలు ఎప్పుడు కూడా మనల్ని గొప్ప స్థాయికే తీసుకెళ్తారు. మనకు ఎంత కష్టం ఉన్నా కూడా తల్లిదండ్రుల దగ్గర ఆశ్రయం తీసుకున్న, తల్లిదండ్రులను ఆశ్రయిస్తే మనకు పరిష్కార మార్గం ఖచ్చితంగా దొరుకుతుంది.
ఈరోజు నిత్య పరిష్కారంలో భాగంగా చాలామంది అడుగుతున్నారు, మంగళవారం బంగారం కొనవచ్చా కొనకూడదా అని. మంగళవారం బంగారం కొనాలి కొనకూడదని ఏ ఏ పుస్తకాల్లో లేదండి. దగ్ధయోగం ఉన్న రోజు కొనకూడదు. అలాగే మనకి ఘాతకాలం ఘాతవారం ఉన్న రోజు కొనొద్దు. అలాగే మనకు తారాబలం సరిగ్గా లేకపోయినా ఒకవేళ తారాబలం సరిగ్గా ఉంటే ఆ రోజు దగ్ధయోగం ఉంటే కొనకూడదు. అలాగే అమృత సిద్ధి యోగం ఉన్నప్పుడు బంగారం కొనొచ్చండి. ఇంకా ద్విపుష్కర యోగం త్రిపుష్కర యోగం ఉన్నప్పుడు కూడా బంగారం కొంటే అది అక్షయం అవుతుంది. ఇక సోమ మంగళ ఇక బుధ గురు శుక్ర సోమవారాల్లో బంగారం కొనొచ్చండి. శని మంగళవారంలో కొనకుండా ఉండడమే మంచిది. ఇక ఈరోజు తారాబలం అండి. పునర్వసు నక్షత్రం నిత్య నక్షత్రంగా తీసుకుంటే అశ్విని మఖ మూల నక్షత్రం వారికి నైదన తార, భరణి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం వారికి సాధక తార, కృతిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ప్రత్యక్ తార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి క్షేమతార, మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి విపత్తార, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి సంపద తార, పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రం వారికి జన్మతార, పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రం వారికి పరమమిత్రతార, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి మిత్రతార. ఈరోజు వాస్తు పరిష్కారం అండి. వాస్తులో చాలామంది మెయిన్ డోర్కి ఎదురుగా విండో పెట్టేస్తూ ఉంటారండి. అలా పెట్టకూడదు. దాని వలన ఇన్సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ వస్తాయి. విండోకి ఎదురుగా విండో ఉండొచ్చు, కానీ ఉత్తరానికి ద్వారం పెట్టినప్పుడు దక్షిణంలో విండో పెడతారు. లేకుంటే తూర్పుకి ద్వారం పెట్టినప్పుడు మళ్ళీ పడమరలో ఎదురుగానే విండో పెడతారు. అలా పెట్టడం వలన ఇన్సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. అలా పెట్టకండి. ఉదయం పూజ అండి. ఎవరికైతే వివాహం కాని వారికి వివాహం కోసం, అలాగే భార్యాభర్తల మధ్య సమస్యలు ఉంటే వారు రేపు శ్రీరాముని తులసితో అర్చించండి. శ్రీరాముని గుడికి వెళ్ళి తులసితో అర్చించండి. ఒకవేళ టెంపుల్కి వెళ్ళడం కుదరకపోతే ఇంట్లోనే శ్రీరాముని అర్చించండి తులసితో. తర్వాత విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. ఈరోజు యోగక్షేమం అండి. గురు అనుగ్రహంతోనే మన సంకల్పం ఏదైతే చేస్తామో అది నెరవేరడం కోసం ఈరోజు సాయంత్రం గురుదైవాన్ని గంధంతో అభిషేకించండి. తదుపరి పసుపు పూలతో పూజించండి. ఆ తరువాత గురుపాదుకా స్తోత్రాన్ని కానీ దత్తాత్రేయ అష్టకాన్ని కానీ ఏదైనా గురు మంత్రాన్ని కానీ పారాయణ చేయండి. పూజ అనంతరం ఆ అభిషేకించిన గంధాన్ని నుదుటిన తిలకంగా ధరించండి.